కొందరు నాయకులు పనిగట్టుకుని బీఆర్ఎస్ నాయకులను బెదిరిస్తున్నారని అన్నారు మాజీ MLA Dasari Manohar Reddy. BRS party స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్యకర్తలతో కలిసి జిల్లా కేంద్రంలో పార్టీ జెండాను ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరణ చేసుకుని తొలి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఈరోజు ఎల్కతుర్తి సభకు వెళ్లేందుకు కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారని అన్నారు. వారిని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నాయకులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. అయినా కార్యకర్తలు జంకకుండా మాజీ సీఎంను చూడాలి, ఆయన మాటలు వినాలని ఎవరి మాటలు లెక్క చేయకుండా అందరితో కలిసి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండల నాయకులు, పార్టీ శ్రేణులు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జిందాబాద్ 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 కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. పండుగ వరంగల్ దగ్గరలో ఉన్నటువంటి ఎల్కతుర్తి గ్రామంలో నిర్వహించబడేటువంటి brs party రజతోత్సవ సభ ఈరోజు సాయంత్రం నిర్వహించబడుతుంది. మరి సభకు వేలాదిగా తరలి వెళ్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఒక 10,000 మంది కార్యకర్తలు, నాయకులు, రైతులు, యువకులు మరి మేం వెళ్ళాలి, మేం వెళ్ళాలని మరి అత్యంత ఉత్సాహంతో బయటికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇప్పటికే బయలుదేరడం జరిగింది. మరి సాయంత్రం 4 గంటల వరకు వీరందరూ కూడా సభా ప్రాంగణం చేరుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలను బెదిరిస్తూ మీరు సభకు వెళ్ళినట్టయితే మీకు ఇది రాదు, అది రాదు, మరి ఈ పథకం ఇయ్యరు, ఆ పథకం ఇయ్యరు అని చెప్పి కొంతమంది మరి ప్రజలు వారిని బెదిరించి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మరి టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, తెలంగాణ బిడ్డలు మేము తప్పకుండా ఏది ఇచ్చినా ఇవ్వకున్నా మేము తప్పకుండా సభకు వెళ్తాం.